దర్శి పోలీస్ స్టేషన్లో పలు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి సిబ్బందిని సమస్యలు అడిగి తెలుసుకున్న జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు. అనంతరం మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ, డ్రంక్ అండ్ డ్రైవ్, మైనర్లు వాహనాలు నడిపిన, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించినటువంటి వాటిపై చర్యలు తీసుకుని పలు సెక్షన్లు నమోదు చేసి శిక్షలు చేపడతామని సూచించిన జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు. ఈ సందర్భంగా దర్శిపట్నంలో ట్రాఫిక్ సమస్యను త్వరలో తీరుస్తామని, అలాగే ఎవరైనా అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు చేపట్టి జైలుకు పంపిస్తామని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు. అలాగే పోలీస్ స్టేషన్ లో సిబ్బంది సమయానికి విధులకు హాజరై ప్రజల సమస్యలు పరిష్కరించాలని ఎస్పీ ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో దర్శి D S P Lakshminarayana, circle inspector why Ramarao, Darsi S I Murali మరియు సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేసేది ఏంటంటే, దయచేసి ఆ, నిబంధనలు పాటించండి, సూచనలు పాటించండి, మీకు మీరు బాధ్యతగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి. ఆ, ప్రాణం ఎంతో విలువైంది. సో మీకోసం ఒక కుటుంబం అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అది మనం గుర్తుంచుకొని జాగ్రత్తగా, మనం జాగ్రత్తగా ఉంటే ఎదుటివాడు కూడా మా కొంత ఆ, వాళ్ళు కూడా వాళ్ళలో కూడా అటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. అందరం కలిసి ఒక డిసిప్లిన్గా పోతే తప్పితే దీనికి ఒక సొల్యూషన్ అనేది ఉండదు. మా సైడ్ నుంచి మేము అవేర్నెస్ క్రియేట్ చేయడం, బుషెస్ క్లియర్ చేయించడం, I mean challans impose చేయడం, ఇట్లా ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రజల్లో మార్పు, ప్రజల్లో ఇది రానంత వరకు కూడా దీనికి you know కంప్లీట్గా పరిష్కారం వస్తుందని నేను అనుకోను. కాబట్టి దయచేసి అందరూ కూడా హెల్మెట్స్ వేసుకోవడం, కొంత డ్రైవ్ చేసేటప్పుడు అట్లీస్ట్ సెల్ ఫోన్స్ అవి ఇవి చేస్తా డ్రైవింగ్ చేయకుండా, డ్రైవ్ చేసేటప్పుడు రోడ్డు రోడ్డు మీదకి ఎంతనో అటు ఇటు వాహనాలు వస్తున్నాయి లేదని కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుని ఒక్క నిమిషం ఆగి ఆగినా చాలా ఇబ్బంది లేదు. మనం ఏ రోజు అసలు ఒక నిమిషం కూడా మనకు లేదన్నట్టుగా మనం ప్రవర్తిస్తాం, అట్లేం లేదు. బోల్డంత టైం ఉంటుంది. ఒక్క నిమిషం ఆగి అటు ఇటు చూసుకొని పోయినప్పుడు చాలా యాక్సిడెంట్స్ మనకు ఆ ఒక్క నిమిషంతో మనకు ఆ పది పదిహేను సెకండ్లతోటే మనకు చాలా యాక్సిడెంట్స్ అవుతాయి.